ఎలాంటి షరతులు లేని రుణమాఫీ కోసం రైతులు ఆందోళన బాట పట్టారు. nizamabad జిల్లా armoor వేదికగా నిరసన తెలిపారు. మామిడిపల్లి చౌరస్తాలో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నాకు దిగారు. armoor, బాల్కొండ, nizamabad రూరల్ నియోజకవర్గాల నుంచి భారీగా రైతులు తరలివచ్చారు. రైతుల ఆందోళనలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
armoor కేంద్రంలో రైతు రుణమాఫీ పేరుతో రుణమాఫీని ఎలాంటి షరతులు లేకుండా చేయాలని డిమాండ్ చేస్తూ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ప్రస్తుతం మనం armoor డివిజన్ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ రైతులు ఆందోళన చేపడుతున్నారు. armoor, బాల్కొండ, nizamabad రూరల్ నియోజకవర్గాలకు సంబంధించిన రైతులు పెద్ద సంఖ్యలో ఈ పోరుబాటలో పాల్గొంటున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్న పరిస్థితి నెలకొంది. రైతు భరోసా ఎకరానికి 7,500 చెల్లించాలా, రైతులందరికీ ఏకకాలంలో ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి నెలకొంది. గతంలో armoor కేంద్రంగా రైతులు చాలా నిరసన కార్యక్రమాలు, రైతు ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన పరిస్థితి నెలకొంది. రైతు భరోసా, అదేవిధంగా రైతు రుణమాఫీ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ చాలా మంది రైతు సంఘం ప్రతినిధులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే 2 లక్షల వరకు మాఫీ చేస్తుంది. ఇప్పుడు ఎట్లా ఉంది? మీరు ఎందుకోసం ఆందోళన చేస్తున్నారు?
అసలు ఇప్పటి వరకు కూడా 2 లక్షల రుణమాఫీ ఈ జిల్లాలో ఎవరికి కూడా పూర్తి స్థాయిలో కాలేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి సుమారు ఇప్పుడు ఖాళీ 33% రైతాంగానికి వచ్చింది. 2 లక్షలు 50,000, 30,000, 60,000, లక్ష రూపాయల లోపున్న రైతులకు కూడా రుణమాఫీ కాలేదు.
armoor కేంద్రంగానే పసుపు రైతుల ఉద్యమం, ఎర్రజొన్నల ఉద్యమాలు జరిగినాయి. ప్రస్తుతం రైతు రుణమాఫీ పేరుతో మరో ఉద్యమం కాబోతుందా? దీన్ని ఎట్లా ముందు జరగబోతుంది?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారెంటీలతో పాటు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని ప్రకటించాడు. ఆ సందర్భంగా రైతులపై పెట్టిన కేసులన్నింటినీ కూడా రద్దు చేస్తానని చెప్పేసి అన్నాడు. ఈ రోజు కేసులు పెడతానని చెప్పేసి బెదిరించడం ఇది నీ గ్యారంటీ అని చెప్పి అడుగుతా ఉన్నాను. అదే సమయంలో armoor అంటేనే ఉద్యమాల గడ్డ, armoor అంటేనే రైతుల్ని కాపాడుకోవడానికి, రైతుకు భరోసా ఇవ్వడానికి ఉన్న ఐక్య కార్యాచరణ కమిటీ అని చెప్పేసి, అది పశు బోర్డు సమస్య, ఎర్రజొన్నల బకాయిల సమస్య, అనేక సమస్యల మీద పోరాడి సాధించుకున్న విషయాన్ని మేము గుర్తు చేస్తూ, ఈ రోజు ప్రధానంగా 2 లక్షల ఏకకాలంలో ఎలాంటి షరతులు లేని రుణమాఫీని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఇలా వెనుకకు పోతున్నాడని చెప్పడానికి 31 కండిషన్లు పెట్టారు. ఒకటి కాదు, రెండు కాదు, 31 కండిషన్లు పెడితే ఈ రోజు 50 లక్షల మంది ఉన్న రైతు ఖాతాలు 20 లక్షలకు పడిపోతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అందుకని రైతు దేశానికి బువ్వ పెడతాడు, రైతు అన్నదాత. ఆ రైతు కళ్ళం కడిగిపోతే ఒక చారడు కాదు చాటడు పోస్తాడు. కానీ ఇలా మీరు అడుక్కునే పరిస్థితి తీసుకురావద్దు. అదే సమయంలో ఈ రోజు మీరు ఏదైతే అనేక కండిషన్లని షరతులు పెట్టారో తొలగించి ఏకకాలంలో వెంటనే రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులపై పెట్టిన కేసులన్నీ రద్దు చేయాలి, కొత్త కేసులు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
పార్టీలకు అతీతంగా ఆందోళనకు రైతులు పాల్గొంటున్నారు. దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు?
ఇక్కడ అనాదిగా మేము ఒక రైతు ఐక్య కార్యాచరణ కమిటీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసుకొని గత 15-20 సంవత్సరాల నుంచి రైతుల తరపున పోరాటం అనేది చేస్తున్నాము వివిధ రూపాల్లో. గతంలో పసుపునైతేనేమి, ఎర్రజొన్ననైతేనేమి, నేడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు రుణమాఫీకి అయితేనేమి, అందుకొరకు ఈ ఐక్య వేదిక మీద రైతాంగానికి పూర్తిగా నమ్మకం ఉన్నారు కాబట్టి ఈ పిలుపు మేరకు వచ్చిండ్రు. ఈ పిలుపు రేవంత్ రెడ్డి గారికి వినబడే విధంగా న్యాయం జరిగి 2 లక్షలు షరతులు లేని రుణాన్ని ఇచ్చే వరకు పోరాటం అనేది చేస్తామని తెలియజేస్తున్నాను.
ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తి స్థాయిలో చేయాలా, 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ఆర్మూర్లో మాత్రం రైతుల ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. 3 నియోజకవర్గాలకు సంబంధించిన రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే ఇక్కడ రైతులకు పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు పెద్ద సంఖ్యలో పోలీసులు మోహరింపు చర్యలు కూడా చేపట్టిన పరిస్థితి నెలకొంది.